Hey guys, welcome to our channel. So ఈ రోజు ప్రోమో చాలా లేట్ గా రిలీజ్ అయినప్పటికీ కూడా ప్రోమో మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. నాగార్జున సార్ ఎంట్రీ చూస్తేనే అర్థమైపోతుంది ఈ రోజు ధూమ్ ధామ్ గా ఉంటుంది ఎపిసోడ్ అయితే. చూద్దాం, ఫస్ట్ ప్రోమో రిలీజ్ చేశారు కదా, దాని గురించి అనాలిసిస్ చేద్దాం. So starting starting Nagarjuna entrance మాత్రం సూపర్ గా ఉంది. నాగ్ సార్ ముగ్గురు చీఫ్స్ ని లేపి మీ క్లాన్ యొక్క పర్ఫార్మెన్స్ గురించి మీరే ఎవాల్యూట్ చేయండి అని అడగడం జరిగింది. సో ఫస్ట్ ఫస్ట్ యష్మినే రావడం జరిగింది. అసలు నాగ్ సార్ మాత్రం పాయింట్ టు పాయింట్ కరెక్ట్ గా అడిగారు. ఈ వీక్ లో అడగకపోయి ఉంటే చాలా డౌన్ అయిపోయింది Big boss. ఎందుకంటే నార్మల్ గానే ఈ సీజన్ కొంచెం లోగా ఉంది. ఇప్పుడు నాగ్ సార్ కూడా రియాక్ట్ అవ్వకపోయి ఉంటే ఇంకా చాలా డౌన్ అయిపోయేది. బట్ ఈ వీక్ లో మాత్రం ఎక్సలెంట్ గా క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఫస్ట్ యష్మి వచ్చి అబ్బాయితో స్టార్ట్ చేసింది. అబ్బాయి గురించి సూపర్ గా ఆడాడని చెప్తుంది కదా, మరి విష్ణుప్రియాని ఎందుకు నెట్టాడు? అక్కడ మనకు క్లియర్ గా అర్థమవుతుంది విష్ణుప్రియాని తను ముందు నుండే నెట్టాడు, అది పడడం కూడా జరిగింది. క్లియర్ గా Big boss టీవీలో కూడా చూపించడం జరిగింది, నేను లైవ్ లో కూడా చూశాను. సో చూసినప్పుడు వాళ్ళు ఒప్పుకోకుండా అక్కడ సంచాలకుని కూడా కన్ఫ్యూజ్ చేసేసి తను కన్ఫ్యూజ్ అయ్యేటట్టు చేశారు మొత్తానికి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ లో నాకు సార్ కూడా కరెక్ట్ గా క్వశ్చన్ చేశారు. మీ ఉద్దేశంలో అబ్బాయి కరెక్ట్ గా ఆడారని చెప్పి నువ్వు అంటున్నావు కదా యష్మి, మరి విష్ణుప్రియ విషయంలో ఏం జరిగింది అని. మరి వీడియోని చూపిస్తా అన్నారు, చూపించారో లేదో మనం చూడాలి. ఆ తర్వాత పృథ్వీ గురించి మాట్లాడుకుంటే యష్మి అంటుంది ఏ టాస్క్ ఆడినా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు సార్ అంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే పడైతే మరి వ్యాక్స్ టాస్క్ లో హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు ఇవ్వలేదు? తను అసలు దాక్కోడానికి వెళ్ళిపోయాడు అనమాట వాష్రూమ్ లోకి, కానీ తను హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఇవ్వాలి ఆ టాస్క్ లో. అండ్ ఫౌల్ గేమ్స్ కూడా ఆడాడు తను. మేబీ ఈ వీక్ ఎలిమినేట్ అవ్వచ్చు పృథ్వీ కూడా, మరి చూడాలి ఏం జరుగుతుందో. అలాగే నాగ్ సార్ కూడా అడగడం జరిగింది, నువ్వు గేమ్ లో యూజ్ చేయనవి నువ్వు యూజ్ చేస్తున్నావు, చాలా జాగ్రత్త అని చెప్పి రిమైండ్ కూడా చేశారు నాగ్ సార్. యష్మి వచ్చి ప్రేరణని రెడ్ కలర్ లో పెట్టడం జరిగింది, సంచాలక చాలా కన్ఫ్యూజన్ గా అయింది అని. అప్పుడు నాగ్ సార్ కరెక్ట్ గా మాట్లాడారు, ఏంటంటే మీరు కన్ఫ్యూజ్ చేశారా తను కన్ఫ్యూజ్ అయిందా? ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కన్ఫ్యూజ్ చేశారు. సంచాలక తను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా ఆడదామని ప్రతి తప్పు జరిగినా కానీ తను చెప్పడం జరిగింది. కానీ యష్మి వాళ్ళు అసలు తను వేసే డాన్సులు కానీ ఒకవేళ వేరే వాళ్ళు ఓడిపోతే తనకి అంత ఆనందమా? అది ఎలా? అది గేమ్, పార్ట్ ఆఫ్ గేమ్. అది Big boss టాస్క్ ఇచ్చారు, ఆడారు, అయిపోయింది అంతే. ఒకరు ఓడిపోవడానికి అసలు సంచాలకగా ఉన్న ప్రేరణని కూడా ఎన్నో మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ ప్రేరణ కన్ఫ్యూజింగ్ గా ఆడిందని యష్మి మాత్రం చెప్తుంది. అప్పుడు నాకు సార్ నువ్వు సంచాలక గురించి మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఒక విషయం అడుగుతాను, నాకు మనకంట దాంట్లో నువ్వు చేసింది ఏంటి అని.
అక్కడ తను ఆలోచించిన విధానం కరెక్ట్ ఏమో, కానీ తను ఎందుకు ఓపెన్ అప్ అవ్వలేదు? రియల్ గా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ ఇచ్చారు సీత అలాగే నాగమణికంఠ కూడా. బట్ నాగమణికంఠ ఎక్కువ తాగడం వల్ల, కరెక్ట్ గా యావరేజ్ ప్రకారం తాగడం వల్ల తను విన్ అవుతాడు. మరి అక్కడ అసలు తను చెప్పలేదు సార్ అని చెప్పడం తప్పు. అలాగే నాగమణికంఠ చెప్పలేదని చెప్పడం ఇష్టం చెప్తుంది. నాకు సార్ ఏం అడిగారంటే, మణికంఠ అలాగే సీత టాస్క్ లో సంచాలకగా ఉంది నువ్వు, ఆ టాస్క్ లో నీ డిసిషన్ రైటా అని అడగడం జరిగింది. ఆ తర్వాత నాగమణికంఠ అసలు నాకు చెప్పలేదు సార్ అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ వీడియో క్లిప్ ని చూపించారు. ఆ తర్వాత ఏడ్చేసింది యష్మి. అసలు ఎందుకు ఏడ్చిందో నాకు అర్థం కాలే. ఎందుకు అక్కడ ఎమోషనల్ అయిపోతే ఏం అనరానా, లేకపోతే తన విషయం ఎక్కడ నెగిటివ్ అయిపోతుందనా? అప్పుడు యష్మి ఏమంటుందంటే, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ టైంలో ఐదుగురికి అన్నం లేకుండా పోతుంది సార్, కాబట్టి ఆ క్లాన్ గెలవాలనుకున్నాను అని చెప్పడం జరిగింది. మరి ఆ విజన్ ఉన్నప్పుడు ఎందుకు అందరితో ఓపెన్ పై చెప్పలేదు? అందరు మాక్సిమం కన్విన్స్ అయ్యేవాళ్ళు కదా. నిఖిల్ నాకు మనకంటే ఉన్నారు, వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. మరి ఐదుగురు ఉన్నారు ఆ క్లాన్ లో, నైనిక క్లాన్ లో, ఖచ్చితంగా వాళ్ళు అర్థం చేసుకుంటారు కదా. ఇదైతే కరెక్ట్ కాదైతే అనిపించింది. నాకు సార్ కూడా కరెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగారు. సో ఇంతవరకు ప్రోమో అనాలిసిస్. సో చూద్దాం సెకండ్ ప్రోమో వచ్చిన తర్వాత డెఫినెట్ గా నేను ప్రోమో అనాలిసిస్ చేస్తాను. సో ఈ వీడియో చూసిన తర్వాత యష్మి గురించి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు ఎలా ఉండిపోతుందో ఎపిసోడ్ కూడా మీ గెస్ ఏంటో నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See next.